ఏం జరుగుతుంది ఇక్కడ? వాసన గుమగుమలాడిపోతోంది. అరిసెలు చేస్తున్నారా? అత్తగారు, అరిసెలంటే నాకు ప్రాణం. ఎన్ని చేస్తున్నారు?
ఎన్నో ఎందుకు బాబూ, తలా రెండు తింటే చాలదు. ఎక్కువ తింటే అజీర్ణం చేస్తుంది. పైగా బెల్లం ధర ఆకాశాన్ని అంటుతోంది.
అవును అత్తగారు, మనం ఆకాశాన్ని అందుకోలేంగా, అందుకే నేల మీదుండి తలా ఒకటి తిందాం. అత్తగారు, జంతికల్లో వామేశారా?
వావు కొంచెం వేశాను బాబు, ఎక్కువ వేస్తే చేదొచ్చేస్తుంది.
నిజమే నిజమే, వాము ఎక్కువైతే జంతిక చేదుగా ఉంటుంది. మీ సిద్ధాంతం అద్భుతం అత్తగారు.
ఆ రోజు మధ్యాహ్నం సంక్రాంతి విందు భోజనంలో రామయ్య గారు ఈసారి మాంసం కోడికూర తెప్పించారు. కాంతమ్మ ఇష్టంగా లేకపోయినా వండక తప్పలేదు.
అత్తగారు, ఈరోజు అసలైన పండుగలాగుంది. విస్తరలో మాంసాహారం చూస్తుంటే కడుపు నిండిపోతుంది.
అవును బాబు, కిలో మాంసం 800 రూపాయలు. ఒక్కో ముక్క నోట్లో వేసుకుంటుంటే 50 రూపాయల నోటు నవిలినట్టుంది నాకు.
అయ్యో అత్తగారు, మాంసం ముక్కని మాంసం ముక్కలా చూడండి, డబ్బుల నోట్లా చూడకండి. మీరిలా లెక్కలేస్తుంటే నా గొంతులోకి దిగడం లేదు.
అమ్మా, ఆయన తినేటప్పుడైనా నీ లెక్కలు ఆపుతావా? ప్రశాంతంగా తిన్నివ్వు. నేనేమన్నానే, డబ్బు విలువ చెప్తున్నాను. సరేలే తినండి, చారులో నెయ్యి వేసుకోండి.
నెయ్యి ఎక్కడ అత్తగారు? గిన్నెలో అడుగునంటుకొనుంది, బయటకు రానంటోంది. బహుశా దానికి కూడా మీరంటే భయం అనుకుంటా, ఖర్చయిపోతానేమోనని.
అలా కాదు బాబు, నెయ్యి వేడి చేస్తే కరుగుతుందిగా, అలా గడ్డలా వేసుకుంటే ఎక్కువ వస్తుందని తెచ్చాను.
అద్భుతం అత్తగారు, మీరు ఏది చేసినా అందులో ఒక పరమార్థం ఉంటుంది.
అలా అనుకుంటూ అందరూ భోజనం చేస్తారు. మరుసటి రోజు కనుమ పండుగ సందర్భంగా అల్లుడికి కొత్త బట్టలు పెట్టే సంప్రదాయం ఉంది. కాంతమ్మ లోపలికెళ్ళి ఒక సంచి తీసుకొస్తుంది. ఆహా, అల్లుడు గారు, ఇదిగోండి మీ పండగ బట్టలు. మా ఆయన ఎప్పుడూ కొనుక్కొని తొడుక్కోకుండా దాచిన పంచా కండువ చాలా ఖరీదైనవి, మీకిస్తున్నాను.
అత్తగారు, ఇవి నిజంగా ఖరీదైనవే. వీటిని పురాతన వస్తువు అంటారు. వస్తు ప్రదర్శనలో పెట్టాల్సిన బట్టలు నాకు కట్టబెడుతున్నారు. చాలా సంతోషం. కాంతం, అల్లుడికి కొత్త బట్టలు కొనిద్దామంటే నా పాత బట్టలు ఇస్తావంటే పరువు తీయకు.
యావండి, ఈ ఒక్కసారి కూడా కట్టుకోలేదు కదా, కొత్తవే కదా. మళ్ళీ దుకాణానికి వెళ్ళి ఏళ్ళ రూపాయలు ఖర్చు పెట్టడం ఎందుకు? అల్లుడు గారు మనింట్లో ఉండేవాడే కదా, ఏమీ అనుకోరు. ఏం అల్లుడు గారు?
అస్సలు అనుకున్నత్తగారు, పాతదైనా కొత్తదైనా ప్రేమే ముఖ్యం. పైగా ఈ పంచకున్న చిన్న చిల్లు చూసారా? అది వేసవిలో గాలి రావడం కోసమని నాకు అర్థమైంది. మీ ముందు చూపుకి నా జోహార్లత్తగారు.
అమ్మా, ఇది మరీ బాగలేదు. ఆయనకి కొత్త బట్టలు లేకపోతే నేను ఊరుకోను. సరేలేవే, ఎందుకు అరుస్తావు? రేపెళ్ళేటప్పుడు డబ్బులు ఇస్తాను, మీరే కొనుక్కోండి.
అవసరం లేదులేండి అత్తగారు, మీ చేత్తో ఏదిచ్చినా ప్రసాదమే.
3 రోజులు పండుగ సంబరాలు ముగిశాయి. రవి, వాణి తిరిగి పట్నం వెళ్ళడానికి సిద్ధమయ్యారు. సామాను సర్దుకుంటున్నారు. కాంతమ్మేమో బాధతో ఉంది.
అల్లుడు గారు మళ్ళీ ఎప్పుడొస్తారు? చూడాలి మావయ్య గారు, సెలవులు దొరకడమే కష్టం.
అల్లుడుగారు ఇప్పుడే వెళ్ళాలా? ఇంకో 2 రోజులుండేలొచ్చు కదా.
అయ్యయ్యో అత్తగారు, ఇప్పటికే 3 రోజులు మీ ఖర్చుల లెక్కలు తలకిందులు చేశాను. ఇంకా 2 రోజులంటే మీ గుండె ఆగిపోతుందేమో.
కాంతమ్మకి కళ్ళలో నీరుగు తిరుగుతూ ఉండగా, అలా అనకండి అల్లుడు గారు, మీరొచ్చినప్పటి నుంచి నేను ప్రతిదానికి లెక్కలేశాను నిజమే. కానీ ఇల్లు కలకలలాడింది. మీరు నా పిసినార్తనాన్ని నవ్వుతూనే భరించారు. మా ఆయన కూడా నన్ను భరించలేక ఇసుక్కుంటారు. మా అమ్మాయి గొడవ పడుతుంది. కానీ మీరు మాత్రం నన్ను అత్తగారు అని ప్రేమగా పిలుస్తూ నా లోపాన్ని కూడా హాస్యంగా మార్చారు.
అత్తగారు, ఏంటిది కళ్ళలో నీళ్లు?
డబ్బులు ఖర్చవుతాయని భయపడేదాన్ని. కానీ ఇప్పుడు అనిపిస్తుంది మీరెళ్ళిపోతుంటే ఇల్లు బోసిపోతుందని. ఈ 3 రోజుల్లో మీరు చేసిన సందడి ముందు ఆ డబ్బెంత? కాంతమ్మ తన చీర కొంగులో మూటగట్టిన డబ్బు తీస్తుంది. ఇదిగోండి అల్లుడుగారు, ఇది 10,000 రూపాయలు. మీకు నచ్చిన బట్టలు కొనుక్కోండి. దారిలో మంచి భోజనశాలలో భోజనం చేయండి. బండికి ఎంత అడిగితే అంత ఇవ్వండి. అమ్మా, నువ్వేనా మాట్లాడుతుంది? 10,000 రూపాయలు ఇస్తున్నావా? అవును వాణి, ఈ 3 రోజుల్లో మీ ఆయన నా కళ్ళు తెరిపించారు. మనం పోయేటప్పుడు డబ్బు తీసుకుపో, జ్ఞాపకాలను మాత్రమే తీసుకుపోతామని అర్థమైంది. మీ నాన్నగారు చెప్పినట్టు ఇన్నాళ్ళు డబ్బుని ప్రేమించాను గాని బంధాల్ని కాదు. అల్లుడుగారు నా పిసినారితనాన్ని భరించిన తీరు నా కళ్ళు తెరిపించిందమ్మా. రవి నవ్వుతూ,
అత్తగారు, మీరు పిసినారిగా ఉంటేనే మాకు కాలక్షేపం. ఇలా మనసు కరిగించే మాటలు మాట్లాడి ఏడిపించకండి. ఈ డబ్బులు నాకొద్దు, మీ దగ్గరే ఉంచండి. వచ్చేసారి వచ్చినప్పుడు మాకు కోడికూర వండండి చాలు.
అల్లుడుగారు, ఈ డబ్బులు తీసుకోండి. ఇన్నాళ్ళు డబ్బులు దాచిపెట్టి ఏం సాధించాను? నా కూతురు అల్లుడు సంతోషంగా ఉంటే అదే చాలు నాకు.
అల్లుడు గారు, మీరు 3 రోజుల్లో నా భార్యను మార్చేశారు. మీరు చాలా గొప్పవారు. నేనే మార్చలేదు మావయ్య గారు, ఆమెలోని అమ్మ ప్రేమ బయటపడిందంతే. సరే అత్తగారు, మీరింత ప్రేమగా ఇస్తున్నారు కాబట్టి తీసుకుంటున్నాను. కానీ ఇందులో సగం డబ్బుతో మీకు మావయ్య గారికి మంచి బట్టలు పంపిస్తాను.
వద్దు అల్లుడుగారు, మాకెందుకు?
ఇంకా లెక్కలెయ్యొద్దు. ఇప్పుడు మీరు పొదుపు కాంతమ్మ కాదు, ప్రేమ కాంతమ్మ.
క్షేమంగా వెళ్ళిరండి బాబు. కబురు చేస్తూ ఉండండి. వచ్చే పండగకి తప్పకుండా రావాలి. అప్పుడు వంకాయ కూర కాదు, హిందూ భోజనమే పెడతాను. అమ్మా జాగ్రత్త, నాన్నగారిని బాగా చూసుకో. అలా వాణి రవి అక్కడి నుంచి రంగాపురం అనే గ్రామంలో కాంతమ్మ, రామయ్య అనే భార్యాభర్తలుండేవారు. వారికి ఒక్కగానొక్క కూతురు వాణి. వాణికి పట్నంలో పనిచేసే రవి అనే యువకుడితో వివాహం జరిగింది. పెళ్లైన తర్వాత మొదటి సంక్రాంతి పండుగకి రవి, వాణి అత్తవారింటికి బయలుదేరారు. వాణి తన భర్త రవితో, ఏవండి, మీకొక విషయం మళ్ళీ గుర్తు చేస్తున్నాను. మా అమ్మ గురించి మీకు తెలిసిందే కదా. మనిషి మంచిదే, కానీ చేతుల నుంచి పైసా తీయాలంటే మాత్రం చాలా ఆలోచిస్తుంది. ఆమె పిసినార్తనం చూసి మీరేం అనుకోవద్దు.
<laughs> ఓసి పిచ్చిదానా, దీనికి ఇంతలా కంగారు పడుతున్నావేంటి? మీ అమ్మగారి పిసినాతనం గురించి పెళ్లిలోనే చూశాను కదా. నువ్వేం కంగారు పడకు. అత్తగారు ఏం చేసినా నేను హాస్యంగానే మార్చేస్తా.
అమ్మయ్యా, మీరు అర్థం చేసుకుంటే చాలు. వారికి ఇంటికెళ్ళగానే రామయ్య గారు ఎదురయ్యారు.
లోపలికి రండి అల్లుడు గారు. ప్రయాణం ఎలా జరిగింది? <laughs> చాలా చాలా బాగా జరిగింది మామయ్య గారు. మీ ఊరి గాలి తగలగానే అలసటంతా పోయిందనుకోండి.
ఆ లోపలికి రండి బాబు, ఇదిగోండి కాలు కడుక్కోండి, నీళ్లు తీసుకో. రవి చెంబు చూసి,
అత్తగారు, ఈ నీళ్లు కాలు కడుక్కోవడానికా ఇంత తక్కువ నీళ్ళు ఇచ్చారేంటి?
అయ్యో అల్లుడుగారు, నీళ్లు వృధా చేయకూడదు. ఈ మాత్రం నీళ్లతో జాగ్రత్తగా కాలు కడుక్కోవచ్చు. మన బావిలో నీళ్లు అడుగంటిపోతున్నాయి.
సరేలేండి అత్తగారు, ఒక్క కాలు కడుక్కుంటాను, రెండో కాలు పండగ అయ్యాక కడుక్కుంటానులేండి. నీళ్లు ఆదా చేసినట్టుంటుంది. <laughs> అల్లుడు గారు చమత్కారం చూసావా కాంతం? ఎల్లి బిందెతో నీళ్లు తీసుకురా పో.
రవి, వాణి ఇంట్లోకి వెళ్తారు. కాంతమ్మ టీ తీసుకుని వస్తుంది. అల్లుడుగారు తీసుకోండి, వేడి వేడి టీ. పట్నంలో దొరికేలా ఉండదు. మా ఊరి సిక్కటి పాలతో చేశాను. రవి టీ తాగి ఆశ్చర్యంగా,
అత్తగారు, ఇందులో పాలేసారా లేక పాల వాసన చూపించారా?
అదేంటి బాబు అలా అంటారు? అర గ్లాసు పాలు పోశాను.
ఓహో, ఇంకొంచెం పాలు తగ్గించుంటే ఇది దగ్గు తగ్గించడానికి తాగే టీ అని పేరు పెట్టి బయట అమ్మేవాళ్ళం కదా అత్తయ్యా.
అమ్మా, ఆయనకు ఇలాంటి టీ అలవాట్లేదు కదా, ఇంకొంచెం పాలు పోసివ్వు. పాలు లీటరెంతో తెలిసే? అయినా అల్లుడుగారు తమాషాకంటున్నారులేవే.
అవును వాణి, అత్తగారు చేసింది సరైన పని. అత్తగారు, ఈ పానీయం అద్భుతం. దీని రుచి నాకు జీవితాంతం గుర్తుండిపోతుందనుకోండి.
మధ్యాహ్నం భోజనం సమయం అవుతుంది. రామయ్య, రవి మాట్లాడుకుంటారు.
ఏం బాబు, ఉద్యోగం ఎలా ఉంది? అన్నీ బాగానే ఉన్నాయి మావయ్య గారు. కానీ ఇక్కడికి వచ్చాకే తెలిసింది మేము అక్కడ ఎంత వృధాగా బ్రతుకుతున్నామో అని. అత్తగారిని చూసి ఇంటి నిర్వహణ పాఠాలు నేర్చుకోవాలి. నీకు అర్థమైతే చాలు నాయనా. ఆమె పిసినార్తనం వల్ల నేను ఎన్నో ఇబ్బందులు పడుతున్నాను, నాకే తెలుసు. కూరలో ఉప్పు వేయాలన్నా కూడా 10 సార్లు ఆలోచిస్తుంది. పర్వాలేదు మావయ్య గారు, ఉప్పు ఎక్కువైతే రక్తపోటు వస్తుంది.
కాంతమ్మ విసరి నిండా అన్నం వడ్డించకుండా కొద్ది కొద్దిగా వడ్డిస్తుంది. అల్లుడుగారు, ఇదిగోండి వంకాయ కూర. మా తోటలో కాసిన కాయలు వంకాయలివి. ఒక్కొక్కటి ఆనుముత్యం అనుకోండి. అందుకే రెండే కాయలు కోసి వండాను.
అత్తగారు, ఆణిముత్యాలంటే మెడలో వేసుకోవాలి గాని కూరలో వేసుకుంటే ఎలా?
అయ్యో, మాట వరుసకన్నాను బాబు. అయినా రుచి అమృతంలో ఉండాలి కాని పరిమాణం కాదండి. ఎక్కువ తింటే మత్తు వస్తుంది.
నిజమే అత్తగారు, మీ చేతి వంట అమృతం. అమృతం ఎవరైనా బిందెలు బిందెలు తాగుతారా? చుక్క చుక్కే వేసుకుంటారు. అలాగే మీరు వడ్డించే కూర కూడా.
అమ్మా, ఆయనకు సరిగ్గా వడ్డించు, ఆయనకు మొహమాట పడతారు. మొహమాటం ఎందుకే, కావాలంటే అడుగుతారు కదా. ఇదిగో రసం వేస్తున్నాను.
అత్తగారు, రసంలో మిరియాలేసారా లేక మిరియాల డబ్బా కడిగి నీళ్లు పోసారా? చాలా స్వచ్ఛంగా నీళ్ళలా కనిపిస్తున్నాయి.
ఈ కాలం పిల్లలకి ఘాటు ఎక్కువైతే పడదు బాబు, అందుకే తేలిగ్గా చేశాను.
చాలా తేలిగ్గా ఉంది అత్తగారు. గాలి వీస్తే విస్తరితో పాటు రసం కూడా ఎగిరిపోయేలా ఉంది. మీ వంట పద్ధతులు రాసి పుస్తకం వేస్తే అందరూ తెగ కొనేస్తారు.
మరుసటి రోజు భోగి పండుగ ఏర్పాటు జరుగుతాయి.
కాంతం, ఆ పాత చాప ఇరిగిపోయిన కుర్చీ తీసుకురా, భోగి మంటలు వేద్దాం.
ఏంటి, ఆ కూర్చుని మంటలేస్తారా? దానికొక కాలు ఇరిగిందంతేనండి. మేగ్గొట్టి బాగు చేస్తే ఇంకో 10 ఏళ్ళు వస్తుంది.
అది విరిగిపోయే 10 ఏళ్లైంది కాంతం. దాని మీద ఎవరు కూర్చోవడం లేదు. పండుగ రోజు పాతవి వదిలించుకోవాలి కదా.
అయితే మాత్రం అది ఆ రోజుల్లోనే మా నాన్నగారు నాకు ఇచ్చారు. కావాలంటే ఆ పాత చీపురు కట్టలేసేయండి.
అత్తగారు, చీపురు కట్టలు ఎందుకులేండి, అవి ఇంకా అరిగిపోలేదుగా. ఇంకో 10 పుల్లలు మిగిలే ఉన్నాయి. వాటితో కూడా ఇంకో ఏడాది ఇల్లు ఊడ్చోవచ్చు.
<laughs> చూసారా, అల్లుడి గారికున్న తెలివి మీకు లేదు. అవును బాబు, ఆ చీపురు ఇంకా వాడచ్చు. మంటలేయడానికి ఎండాకులు ఏరుకురండి చాలు.
అత్తగారు, ఎండాకులు కూడా ఎరువవుతాయి కదా, ఎందుకు వృధా చేయడం? ఒక పని చేద్దామా? మనం భోగి మంటలు వేసుకున్నట్టు ఊహించుకుందామా? పొగరాదు, కాలుష్యం ఉండదు, ఖర్చు అసలే ఉండదు. ఊహల్లో భోగి అన్నమాట.
మీ వెటకారం ఆపండి. అమ్మా, పండగ రోజు కూడా ఈ పిసినారితనం ఏంటమ్మా? నాన్నగారు తెచ్చిన కట్టెలు వేసి మంట వెలిగించండి. సరేలే, మీరంతా ఒకటయ్యారు, నా మాట ఎవరింటారు? వేయండి వేయండి. అలా అనుకొని వాళ్ళు భోగి మంట వెలిగిస్తారు. మరుసటి రోజు సంక్రాంతి పండుగ. ఉదయాన్నే అందరూ కొత్త బట్టలేసుకొని సిద్ధమవుతారు. కాంతమ్మేమో పండుగ వంటకాలు చేయడానికి పిండి వంటలు మొదలెడుతుంది. వాణి, నూనె జాగ్రత్తగా వాడు. అది గోదావరి తీరాన ఉన్న సీతాపురం గ్రామం. అప్పుడే పుష్యమాసం ప్రవేశించింది. చలి తీవ్రత బాగా పెరిగింది. ఉదయం 7 గంటలైనా సూర్యుడు మంచు దుప్పటిని తొలగించుకొని బయటకు రాలేకపోతున్నాడు. ఆ ఊరిలో రాఘవయ్య అనే రైతు ఇల్లు ఆ రోజు సందడిగా ఉంది. రాఘవయ్య కూతురు సంధ్యకు పెళ్లిచూపులు.
పట్నం నుంచి పెళ్లివారొస్తున్నారు. రాఘవయ్య, అతని భార్య సావిత్రి ఏర్పాట్లలో మునిగున్నారు. యావండి, ఇలా చలిలో బయట తిరుగుతారేంటి? లోపలికి రావచ్చు కదా. ఇదిగో ఈ టీ తాగండి. అప్పుడు రాఘవయ్య టీ గ్లాస్ అందుకుంటూ,
అబ్బా, ఈ చలికి వేడిటి అమృతంలా ఉంది సావిత్రి. కానీ నాకు లోపల కూర్చోవాలనిపించడం లేదు. పెళ్లివారు వచ్చే సమయమైందిగా, వాళ్ళు ఎప్పుడో రావాలి, ఇంకా రాలేదా అని కంగారుగా ఉందే.
మీరు మరీనండి, వాళ్ళందరూ ఈ చలిలో బయలుదేరి రావాలంటే కాస్త సమయం పడుతుంది కదా. అయినా మధ్యవర్తి సుబ్బారావు గారున్నారుగా, ఆయనే దగ్గరుండి తీసుకొస్తారు. మీరు అనవసరంగా కంగారు పడకండి.
సావిత్రి, ఉప్మాలోకి అల్లం పచ్చడి చేసావా లేదా? చలికాలం కదా, కారం కారంగా ఉంటేనే బావుంటుంది. పట్నం వాళ్ళు మళ్ళీ చప్పగా ఉందంటారేమో.
<laughs> అన్నీ చేశానండి. అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ, వేడి వేడి ఉప్మా, గారెలు అన్నీ సిద్ధం. మీరు వెళ్ళి స్నానం చేసిరండి ముందు. అంతలో మధ్యవర్తి సుబ్బారావు, పెళ్లికొడుకు తండ్రి విశ్వనాథం, తల్లి లలిత, పెళ్లికొడుకు రవి గుర్రం బండిలో అక్కడికొచ్చారు. అప్పుడు విశ్వనాథం అంటే రవి తండ్రి చికాకుగా మాట్లాడతాడు.
ఏంటి రాఘవయ్య గారు ఈ చలి? మా పట్నంలో ఇంత చలి ఉండదు. పల్లెటూళ్ళలో ఈ చలికాలంలో ఉండడం చాలా కష్టం సుమీ.
దాంతో రవి తల్లి లలిత ఇలా అంటుంది. అవునండి, కాళ్ళు చేతులు ముడుచుకుపోతున్నాయి. బాబు రవి, ఈ బట్టని చెవులకి కట్టుకోమ్మా.
పర్లేదమ్మా, గాలి చాలా స్వచ్ఛంగా ఉంది. పట్నంలో ఈ స్వచ్ఛత దొరకదు. చలి కొంచెం ఎక్కువగా ఉన్నా చాలా ఆహ్లాదంగా ఉంది. రండి రండి, లోపల కుంపటేయించాను, కాస్త వేడి తగులుతుంది.
అందరూ లోపలికెళ్ళి హాల్లో కూర్చున్నారు. మధ్యలో బొగ్గుల కుంపటుంది. దాని వేడికి అతిథులు కాస్త తేరుకున్నారు. సావిత్రి, రాఘవయ్య అతిథి మర్యాదలు మొదలెట్టారు. విశ్వనాథమేమో కుంపటి దగ్గర చేతులు కాచుకుంటూ,
అమ్మయ్యా, ఇప్పుడు కాస్త ప్రాణం లేచొచ్చింది. ఏమండి రాఘవయ్య గారు, ఇల్లు బాగానే ఉంది గాని నేల చల్లగా ఉంది. ఇది మా తాతల నాటిల్లండి, నాపరాలు లేయించాం. వేసవిలో చల్లగా ఉంటాయి, చలికాలంలో కాస్త శాపలేస్తాం. కాలం మారుతుంది కదా, మనం కూడా మారాలి. మరవికి ఎలాంటి అసౌకర్యం ఉండకూడదని అన్ని ఏర్పాట్లు చేశాను. మీరు కూడా చలికి తగ్గట్లు ఇంట్లో ఏర్పాటు చేయించుకోవాలి. సరేనండి.
అప్పుడు సావిత్రి వినయంగా వచ్చి, ఇదిగోండి బాబు, వేడివేడి కాఫీ, ఉప్మా. అందరూ అల్పాహారం తింటున్నారు. రవి చాలా ఇష్టంగా తింటున్నాడు. విశ్వనాథం మాత్రం ఏదో వంక పెట్టాలన్నట్టు చూస్తున్నాడు.
ఉప్మా బాగుంది గాని కాస్త నెయ్యి ఎక్కువైందే. అయ్యో క్షమించండి, మా పల్లెటూరి ఆవు నెయ్యండది. చలికాలం కదా, ఒంటికి మంచిదని సావిత్రి కాస్త ఎక్కువ వేసింది. చాలా బాగుంది అత్తయ్య. మా నాన్నగారికి ప్రతిదీ కొలిచి తినడం అలవాటు. మీరేం పట్టించుకోకండి. ఈ పచ్చడైతే అద్భుతం అనుకోండి.
పెళ్లి చూపుల తంతు మొదలైంది. సావిత్రి లోపలికెళ్ళి సంధ్యను తీసుకొచ్చింది. సంధ్య పట్టుచీరలో నుదుటి బొట్టుతో చాలా లక్షణంగా ఉంది. వచ్చి తల్లిదండ్రుల పక్కన కూర్చుంది.
అమ్మాయి పేరు సంధ్య, చదువుకుంది. ఇంటి పనుల్లో వంటల్లో సావిత్రి గారికి చేదోడు వాదోడుగా ఉంటుంది.
అప్పుడు లలిత సంధ్యని చూస్తూ, ఆ అమ్మాయి బాగానే ఉంది, కానీ కాస్త సన్నగా ఉన్నట్టుందే. మావాడు మంచి ఎత్తు, జోడీ బావుంటుందా?
అదేం పర్లేదులే లలిత, మంచి తిండి తింటే బొద్దుగా తయారవుతుందిలే. చదువు అయిపోయాక ఏం చేస్తున్నావు?
ఇక్కడి బడిలో పిల్లలకి చదువు చెప్తున్నానండి. అలాగే మా నాన్నగారికి పొలం లెక్కల్లో సాయం చేస్తాను.
అవునా, చాలా మంచి విషయం అండి. సొంత కాళ్ళ మీద నిలబడ్డం ఈ రోజుల్లో చాలా ముఖ్యం. ఉద్యోగం చేయడం మంచిదే అనుకో, కానీ మా ఇంటి కోడలు ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు. మాకు ఆస్తిపాస్తులకు లోటే లేదు. రవి సంపాదన లక్షల్లో ఉంటుంది.
విశ్వనాథం మాటల్లో అహంకారం రాఘవయ్యకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. కాని మౌనంగానే ఉన్నాడు.
పెద్దవారు మాట్లాడుతున్నారు కదా, ఇప్పుడు పిల్లలిద్దరూ కాసేపు మాట్లాడుకుంటే మంచిదని నా అభిప్రాయం. సంధ్య, అల్లుడు గారిని మన పెరటి వైపు తీసుకెళ్ళమ్మా.
రవి, సంధ్య పెరటి వైపు వెళ్లారు.
సంధ్య గారు, మా నాన్నగారి మాటలు మీరేం పట్టించుకోకండి. ఆయనకు బాహ్య ఆడంబరాలంటే కొంచెం ఇష్టం ఎక్కువ. మనసులో చెడు లేదు, కానీ గోపల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు.
పర్లేదండి, పెద్దవారు కదా, వాళ్ళ ఆలోచనలు వాళ్లకుంటాయి. మరి మీ ఇష్టాలేంటి?
సాధారణ జీవితం అంటే ఇష్టం. వారాంతంలో ఏదైనా అనాథాశ్రమానికి వెళ్ళి సేవ చేయడం లేదా ప్రకృతిలో గడపడం ఇష్టం. మీ గురించి చెప్పండి, మరి మీకు?
నాకు పుస్తకాలు చదవడం అంటే ఇష్టమండి. మా ఊరి పిల్లలకు చదువులు చెప్పడం అంటే చాలా ఇష్టం. పెళ్లి తర్వాత కూడా పిల్లలకు చదువులు బోధించటం కొనసాగించాలనేది నా కోరిక.
తప్పకుండా. మీ ఆశయానికి నేను అడ్డేం చెప్పను, పైగా ప్రోత్సహిస్తాను.
వారిద్దరు మాట్లాడుకుంటూ ఉండగా ఇంటి వెనుక వైపున్న పశువుల పాక దగ్గర ఏదో శబ్దం వినిపించింది. రవి అటువైపు చూశాడు. అక్కడ ఒక ముసలి వ్యక్తి చలికి తట్టుకోలేక గజగజ వణుకుతూ ఉన్నాడు. అతను ఆ ఇంటి పాలేరు కోటయ్య. రవి వెంటనే,
సంజు గారు, అక్కడెవరో పెద్దయిన చలికి ఇబ్బంది పడుతున్నట్టున్నారు.
అవునండి, ఆయన కోటయ్య తాత, పాపం చాలా పేదవాడు. రవి ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. తను వేసుకున్న దుస్తులపైనున్న ఖరీదైన నూలు దుస్తుల్ని విప్పాడు. నేరుగా కోటయ్య దగ్గరికెళ్ళాడు.
తాత, ఇవేసుకో.
అప్పుడు కోటయ్య వణుకుతూ కళ్ళు తెరిచి,
బాబు వద్దు బాబు, మీరు పెద్దవారు, మీ బట్టలు నేను వేసుకోకూడదు.
పెద్ద చిన్న అని తేడా చలికి తెలియ తాత. నీకు చలేస్తోంది, ఇవి వేసుకో.
కోటయ్య కళ్లల్లో నీళ్లు తిరిగాయి.
పుణ్యాత్ముడివి బాబు
అంటూ దండం పెట్టాడు. ఇదంతా గమనిస్తున్న సంధ్య మనసులో ఒక తెలియని గౌరవం ఏర్పడింది. రవి తిరిగి సంధ్య దగ్గరకొచ్చాడు. అతనిప్పుడు కేవలం సాధారణ దుస్తులతో ఉన్నాడు. చల్లగాలి వీస్తోంది. రవిగారు, మరి మీకు చలేదా? పట్నం వాళ్ళు సున్నితమని మీ అమ్మగారన్నారు.
<laughs> చలి వేస్తుంది సంధ్య గారు, కానీ ఆ తాత వణుకు చూశాక నా చలి చాలా చిన్నదిగా అనిపించింది. నా దగ్గర ఇంకో నూలు జాత ఉందిగా. మనిషికి చలిస్తే కప్పుకోవడానికి బట్టలు దొరుకుతాయి, కానీ మనసు గడ్డకట్టుకుపోతే దాన్ని కరిగించడానికి ఏ బట్టలు పనికిరావు. సాటి మనిషికి సాయం చేసినప్పుడు కలిగే ఆ వెచ్చదనం ముందు ఈ చల్లగాలి పెద్దగా అనిపించడం లేదు.
ఆ మాట విన్న సంధ్యకు రవి వ్యక్తిత్వం పూర్తిగా అర్థమైంది. అతన్ని నాన్నగారిలా, ఇతను ధనవంతుడనే అహంకారం లేనివాడని, మంచి మనసున్నవాడని నిర్ధారించుకుంది. ఇంతలో లోపల నుంచి విశ్వనాథం గారు వచ్చారు.
రవి, ఏమైంది? నీ నూలు దుస్తులేవి?
నానా, ఆ తాత చలికి వణికిపోతుంటే ఇచ్చేశాను.
ఏంటి, అంత ఖరీదైన దాన్ని తీసుకెళ్లి ఆ మురికి వాడికిచ్చావా? దానం చేయడానికి పాత బట్టలేం లేవా? నీకు బుద్ధి లేదు రవి. మన స్థాయి ఏంటి, వాళ్ళ స్థాయి ఏంటి?
స్థాయి బట్టల్లో ఉండదు నాన్న, గుణంలో ఉంటుంది. నూలు దుస్తులు ప్రాణం కంటే విలువైనవేం కాదు కదా.
నీ వేదాంతం నాకొద్దు. సుబ్బారావు గారు, చూసారా మా వాడి అమాయకత్వం? ఇలాంటి వాణ్ణి ఈ ఊరి జనం మోసం చేస్తారు. అందుకే వీడికి ఓ గడుసు పిల్ల కావాలి.
అప్పుడు రాఘవయ్య అక్కడికొచ్చి,
విశ్వనాథం గారు, బాబు చేసింది గొప్ప పని. దాన్ని అమాయకత్వం అనకండి, మానవత్వం అనండి. ఈ రోజుల్లో ఇలాంటి పిల్లలు అరుదండి.
అంతా బాగానే ఉంది, కాని బాబుకు చలివేస్తే ఎలాగా? అందరూ మళ్లీ హాల్లోకొచ్చారు. పెళ్లి చూపుల తంతు ముగింపు దశకొచ్చింది.
మరి పిల్లలిద్దరూ మాట్లాడుకున్నారు కదా, మీ అభిప్రాయాలు చెప్తే మనం తాంబూలాలు మార్చుకోవచ్చు. మాకు అమ్మాయి నచ్చింది. కాకపోతే పెళ్లి మా స్థాయికి తగ్గట్టు ఘనంగా చెయ్యాలి.
తప్పకుండా అండి, మా శక్తి మేరకు మీకు ఏ లోటు రాకుండా చేస్తాం.
ఆ నాన్నగారు, ఒక్క నిమిషం. అందరూ సంధ్య వైపు చూశారు, ఆశ్చర్యంగా చూశారు. అప్పుడు సంధ్య విశ్వనాథం గారితో, మావయ్య గారు, నాకు రవిగారు నచ్చారు, కానీ మీ షరతులు నాకు నచ్చలేదు.
ఏంటమ్మా, షరతులు నచ్చలేదా? మా స్థాయికి తగ్గట్టు అడగడం తప్ప.
తప్పు కాదు, కానీ పెళ్లి అనేది రెండు మనసుల కలయిక, రెండు ఆస్తుల కలయిక కాదు. రవిగారు చాలా మంచివారు. ఆయన తన ఖరీదైన నూలు దుస్తులను కూడా ఆలోచించకుండా పేదవాడికిచ్చేశారు. ఆయనలో నాకు కనిపించిన ఆ గొప్ప గుణం వల్ల నేను ఆయన్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. అంతే తప్ప మీ ఆస్తి చూసి కాదు. మీరు ఆడంబరాల కోసం పట్టుబడితే మాత్రం మా నాన్నగారు అప్పుల పాలవుతారు. అప్పుడు ఈ సంబంధం నాకొద్దు. సంధ్య, ఏమిటమ్మా ఆ మాటలు పెద్దవారితో?
మావయ్య గారు, సంధ్య గారు చెప్పింది నిజమే. నాన్న, నాకు కూడా ఆడంబరమైన పెళ్ళొద్దు.
ఈ ఇంటి ముందే పందిరేసి బంధుమిత్రుల సమక్షంలో పెళ్లి చేసుకుందాం. నాకు కావాల్సింది నా మనసును అర్థం చేసుకునే భార్య. అది సంధ్య గారిలో నాకు కనిపించింది. ఆమె నా వ్యక్తిత్వాన్ని ఇష్టపడ్డారు తప్ప నా ఆస్తిని కాదు. ఇలాంటి అమ్మాయి దొరకడం నా అదృష్టం.
ఏంట్రా రవి, నా పరువు తీస్తున్నావు? పెద్ద పెద్ద షామియానాలు పందిళ్ళు లేకుండా సాధారణంగా పెళ్లి చేసుకుంటే మన బంధువులు ఏమనుకుంటారా?
పరువు అంటే డబ్బులో ఉండదు నాన్న, మనం నడుచుకునే పద్ధతిలో ఉంటుంది. ఆ రోజు చెల్లో వణుకుతున్న వాణ్ణి చూసి మీరు ముఖం తిప్పుకున్నారు. నేను సాయం చేశాను. సంధ్య గారు ఆ తేడాను గమనించారు. దయచేసి నా మాట వినండి.
ఏవండి, మనవాడికి ఒక మంచి తోడు దొరికిందండి. వాడు సంతోషంగా ఉంటానంటే మన పరువు అడ్డు రాకూడదు కదా, ఒప్పుకోండి.
విశ్వనాథం గారు నిజంగా అదృష్టవంతులు మీరు. ఇలాంటి కొడుకు కోడలు దొరకడం పూర్వజన్మ సుకృతం. అవుననేయండి.
ఇక విశ్వనాథం కొంచెం తగ్గి,
సరే, నా కొడుకిష్టమే నా ఇష్టం. రాఘవయ్య గారు, పెళ్లి మీ పద్ధతిలోనే కానివ్వండి, కానీ భోజనాలు మాత్రం మా పట్నం విధంలాగానే ఉండాలి సుమి.
తప్పకుండానండి, మీ ఇష్ట ప్రకారమే విందు ఏర్పాటు చేస్తాం.
అందరి ముఖాల్లో ఆనందం వెల్లివిరిసింది. బయట సూర్యుడు మంచును చీల్చుకొని ప్రకాశించటం మొదలెట్టాడు. గదిలో కుంపటి వేడి కంటే ఆ రెండు కుటుంబాల మధ్య ఏర్పడిన అనుబంధం మరింత వెచ్చగా అనిపించింది. రవి, సంధ్య ఒకరినొకరు చూసుకుని చిరునవ్వు చిందించారు. చలికాలంలో జరిగిన ఆ పెళ్లి చూపులు వారి జీవితంలో ఒక వెచ్చని జ్ఞాపకంగా మిగిలిపోతాయని వారికి అర్థమైంది. మరి ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటో తెలుసా? బాహ్య ఆడంబరాల కంటే అంతరంగ శుద్ధి, మానవత్వం ముఖ్యం. డబ్బు, హోదా మనిషికి సౌకర్యాన్నిస్తాయేమో కానీ మంచి గుణం మాత్రమే నిజమైన గౌరవాన్ని, ప్రేమను సంపాదించి పెడుతుంది. నిజమైన వెచ్చదనం ఉన్ని దుస్తుల్లో కాదు, సాటి మనిషికి సాయం చేసే గుణంలో ఉంటుంది.